హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. మేము ప్రతి శుక్రవారం పారాయణం చేసుకుంటాం కదా, ఈరోజు పారాయణం అంతా అయ్యింది. ఇప్పుడైతే ఇది ఖడ్గమాల పారాయణం అనమాట మేము చదువుకున్నది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఖడ్గమాల పారాయణం అయితే పూర్తిగా వినండి. లలితా సహస్ర పారాయణం అనంతరము ఖడ్గమాల పారాయణం అయితే మేము చేసుకుంటాము. ఖడ్గమాల పారాయణం ఇది వినండి మీరు పూర్తిగా. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్రీంకారాసన గర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా దౌతాం త్రినేత్రోజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం.
హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే వేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే పురసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి కుండీ సమయి చర్యానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలతాపనమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి కరుణదేవమయి శ్రీరామానందమయి అణిమా సిద్ధే లలిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే ప్రాప్తి సిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వసంకరి సర్వమోహిని సర్వమనుషే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రిఖండే త్రైలోక్యమోహన చక్రస్వామి.
ప్రకటయోగిని, కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి,
శబ్దాకర్షిణి,
స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి,
నాట్యాకర్షిణి, కామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి,
సర్వాసా పరిపూరక చక్రస్వామిని,
గుప్తయోగిని, అనంగకుసుమే, అనంగమేకలే, అనంగమదనే, అనంగమదనాతురే, అనంగరేఖే, అనంగవేగిని, అనంగాంబుజే, అనంగమాలిని, సర్వసంక్షోభన గుప్తతరయోగిని, సర్వసంక్షోభిని,
చక్రస్వామిని, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వధారిణి, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి,
సర్వశంకరి,
సర్వరంజని, సర్వోన్మాదిని,
సర్వార్థసాధికే,
సర్వసంపత్తిపూరణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయంకరి,
సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని, సంప్రదాయ యోగిని, సర్వసిద్ధిప్రదే,
సర్వసంపత్ప్రదే,
సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రదే, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వసౌభాగ్యదాయిని, సర్వాంగ సాగర చక్రస్వామిని, కులోత్తీర్ణ యోగిని, సర్వజ్ఞే, సర్వశక్తే, సర్వైశ్వర్యప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి వినాశిని, సర్వాధార స్వరూపే, సర్వపాపహరే, సర్వానందమయి, సర్వరక్ష స్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రదే, సర్వరక్షాకర చక్రస్వామిని, నిగర్భయోగిని, వసిని, కామేశ్వరి,
మోదిని, విమలే, అరుణి, జయని,
సర్వేశ్వరి, కౌలిని, సర్వలోక చక్రస్వామిని, రహస్యయోగిని,
బాణిని, చాపిని, పాసిని, అంకుశిని, మహావజ్రేశ్వరి, మహావజ్రేశ్వరి,
మహాభగవానిని, సర్వసిద్ధి ప్రచక్రస్వామిని, అగ్రహస్య యోగిని, శ్రీ మహాభట్టారిని, సర్వానందమయ చక్రస్వామిని,
పరాపర రహస్య యోగిని, త్రిపురే త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాశ్రీ,
త్రిపురవాహిని, త్రిపురా సిద్ధే, త్రిపురాంబ, మహాత్రిపుర సుందరి,
మహామహేశ్వరి, మహామహారాజ్ఞి, మహామహాశక్తే, మహామహాగుప్తే, మహామహాజ్ఞప్తే, మహామహాస్కందే, మహామహానందే, మహామహాశయే, మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః.